Hi friends, welcome back to my channel Soldier wife Vanu. ఈరోజైతే పూజ ఇత్తడి సామాను ఎలా క్లీన్ చేయాలో మా అత్తమ్మ చూపిస్తుంది, చూసేయండి. చెప్పత్తమ్మ.
ఇవన్నీ వాటర్ వేయాలి, కుక్కర్లో వేయాలి.
మన చూడండి ఎట్లా గుంజుకుంటున్నాడు.
కుక్కర్లో వేయాలి, చింతపండు వేయాలి, నిమ్మకాయలు వేయాలి, నిమ్మకాయ పిండాలి.
ఓకే.
వాటర్ పోయాలి.
వాటర్ మునిగే వరకు వేయాలా? మనీష్ బాగా సతాయిస్తున్నారు ఫ్రెండ్స్. అవి కూడా అన్నీ వేసేసాయి. ఇంకా చింతపండు వేసినావా?
చింతపండు వేసినాం. ఈ మునిగేదానిక వాటర్ పోయాలి.
ఓకే, ఎన్ని విజిల్స్ పెట్టాలి?
ఒక 5-6 విజిల్ వచ్చిందాక.
ఇంకా కుక్కర్ అయితే క్లోజ్ పెట్టేసుకోవాలి.
కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టాలి, విజిల్ పెట్టాలి.
ఒక 5-6 విజిల్ అయితే రావాలంట.
5-6 విజిల్.
తర్వాత ఏమవుతుందో చూసేద్దాం. 5 or 6 whistles అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. సో ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను, విజిల్ అంతా కూడా పోయింది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయో. చూడండి, దాదాపు కొంచెం కొంచెం క్లీన్ అయినట్టుంది. ఒకసారి అయితే పైకి లేపి చూపిస్తాను మీకు. చూడండి, కొంచెం కొంచెం క్లీన్ అయింది, కొంచెం కొంచెం ఉంది. ఇదైతే మనం క్లీన్ చేసేసుకుందాం. ఆ కొంచెం క్లీనింగ్ కోసం అయితే విమ్ లిక్విడ్ అయితే వాడుతున్నాను నేనైతే. ఇందులో ఉన్న వాటర్ అయితే వంపేస్తున్నాను, మళ్ళీ చేతి కాలిపోతుంది, జాగ్రత్త మీరు కూడా. చూసేయండి, చాలా వరకు క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్, కొంచెం కొంచెం ఉంది. స్క్రబ్తో అయితే విమ్ లిక్విడ్ తీసుకొని క్లీన్ చేస్తాను. ఇంకా మొత్తం అయిపోయాక చూపిస్తా ఫ్రెండ్స్, వీడియో తీయడానికి ఎవరు లేరు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా క్లీన్ అయ్యో అసలుకి, ఎక్కువ శ్రమ లేకుండా చాలా తొందరగా క్లీన్ అయిపోయినాయి. ఒకసారి వీలైతే మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తప్పకుండా చేయండి. Tip please like, share, subscribe my channel. Thanks for watching.